Welcome to Unique G K channel.
Hi friends, నమస్తే. కాబోయే సుప్రీం ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ బిఆర్ గవాయ్ భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ మేరకు ప్రస్తుతం సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా కేంద్ర న్యాయశాఖకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదహారున సిఫార్సు చేశారు. ఖన్నా పదవీకాలం మే పదమూడున ముగుస్తుంది. మే పద్నాలుగున నూతన ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని కొలీజియం చేసిన సిఫార్సును కేంద్ర న్యాయశాఖ ఆమోదించింది. బిఆర్ గవాయ్ పూర్తి పేరు భూషణ్ రామకృష్ణ గవాయ్. భూషణ్ రామకృష్ణ గవాయ్ పదవీ కాలము ఆరు నెలలు ఉంటారు. అలాగే బిఆర్ గవాయ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆరు నెలలు మాత్రమే పదవిలో ఉంటారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో రిటైర్ అవుతారు. దేశ అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టనున్న రెండవ దళితుడు బి బిఆర్ ఈ బిఆర్ గవాయ్. అంతకుముందు రెండు వేల ఏడులో కేజీ బాలకృష్ణన్ ఈ పదవి చేపట్టారు. ఇప్పుడు బిఆర్ గవాయ్ మహారాష్ట్ర నుండి, ప్రత్యేకించి మహారాష్ట్రలోని అమరావతికి చెందిన గవాయ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు ముంబై హైకోర్టులో ఇండిపెండెంట్ న్యాయవాదిగా చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నాగ్పూర్లో బెంచ్లో బెంచ్లో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా కూడా నియమితులయ్యారు. రెండు వేల సంవత్సరంలో ప్రభుత్వ న్యాయవాది, అలాగే పబ్లిక్ ప్రాసిక్యూటర్గా వ్యవహరించారు. రెండు వేల మూడులో హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టారు. అలాగే రెండు వేల ఐదులో శాశ్వత న్యాయమూర్తిగా అయ్యారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు పదోన్నతి పొందారు. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. మీ దగ్గర వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మేము మరిన్ని మంచి వీడియోస్ మీ ముందు తీసుకురాగలమని మేము తెలియజేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.